తయారవుతారు? సెల్స్తో తయారవుతారు. సెల్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
తెలుగులో.
సెల్ని ఇంగ్లీష్లో సెల్లే అంటారు. సో తెలుగులో కణాలు. కణాలు అంటే చచ్చిన కణాలా, బతికిన కణాలు? జీవ
కణాలు.
రైట్. సెల్ మధ్య భాగాన్ని పవర్ హౌస్ అంటారు. సెల్ మధ్య భాగాన్ని పవర్ హౌస్ అంటారు, లేదా మైటోకాండ్రియా అంటారు. మైటోకాండ్రియా అంటారు. నువ్వు ఎంపీసీ మైటోకాండ్రియా అంటారు. నువ్వు సెల్స్తో తయారయ్యావు అంటే, నువ్వంటే సెల్. నువ్వు తిన్నది నువ్వు తినవు, సెల్ తింటుంది. ప్లేట్లో భోజనము నువ్వు తింటావు, బయట భోజనం నువ్వు తింటావు, దాన్ని ఆహారము అంటారు. ఆహారము కడుపులోకి వెళ్ళి జీర్ణమయ్యి ఆహారము శక్తిగా మారుతుంది. దాన్ని ఏమంటారంటే పోషక విలువలు అంటారు. మీరు మీరు నోటితో ఆహారాన్ని తింటారు, ఆహారము పోషక విలువలుగా మారి సెల్ తింటారు. గుర్తుపెట్టుకో. ఎందుకు చాలామంది వీక్గా ఉంటారంటే మీరు తిన్న ఆహారంలో పోషక విలువలు ఉండాలి, పోషక విలువలు ఉండాలి. వాటిని ఇంగ్లీష్లో ఏమంటారంటే న్యూట్రియంట్స్ అంటారు. నువ్వు ఆహారము తింటావు, సెల్ ఏం తింటుంది? పోషక విలువలు తింటుంది.
పోషకాలు.
ఇక్కడే ఉన్నారు అందరూ. నువ్వు ఆహారం తింటావు, ప్లేట్లో ఆహారం నువ్వు తింటావు, కానీ ఆహారం పోషక విలువలుగా మారి ఎవరు తింటారు?
సెల్ల తింటారు.
సెల్. సెల్ ఎందుకు తింటది? సెల్ తినకపోతే, నువ్వంటే సెల్ కదా, సెల్ తింటేనే నీకేమొస్తుంది? ఎనర్జీ వస్తుంది. ఆ లైట్ వెలగాలంటే ఏం కావాలి? ఎనర్జీ కావాలి కదా. ఎనర్జీ అంటే దాన్ని కరెంట్ అంటాం. ఏదైనా కరెంట్ అయినా ఏదైనా ఎనర్జీనే కదా, శక్తి. శక్తి ఫ్యాన్ తిరగాలంటే
కరెంట్ ఉండాలి.
అట్లానే నువ్వు మాట్లాడాలన్నా, నువ్వు చూడాలన్నా, నువ్వేమి చేయాలన్నా కూడా ఎనర్జీ, శక్తి ఉండాలి, శక్తి ఉండాలి. సో ఇంగ్లీష్లో చెప్పాలంటే ప్లేట్లో ఉన్న ఆహారాన్ని ఫుడ్ అంటారు, న్యూట్రిషన్ అంటారు. తెలుగులో ఆహారము, సెల్ తినేది పోషక విలువలు. ఇంగ్లీష్లో న్యూట్రిషన్, సెల్ తినేది న్యూట్రియంట్స్. ఆహారము ఇది తినేది పోషక విలువలు, నువ్వు తినేది ఆహారము, సెల్ తినేది పోషక విలువలు. ఇంగ్లీష్లో చెప్పాలంటే నువ్వు తినేది న్యూట్రిషన్, సెల్ తినేది
Nutrients.
Nutrients. Nutrients subject తెలుసుకుంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా రెస్పెక్ట్ ఇస్తారు. న్యూట్రియంట్స్. సెల్ వీక్గా ఉందనుకోండి, సెల్ అంటే ఎవరు? నువ్వే. సెల్ వీక్ అంటే నువ్వు వీక్, సెల్ హెల్దీ అంటే నువ్వు హెల్దీ. సెల్కు ఫీవర్ అంటే సెల్ బాగుంటే నువ్వు బాగుంటావు. టోటల్గా సెల్, ఎందుకంటే నువ్వు దేంతో తయారై ఉంటావు? సెల్. సో ఇక్కడ సెల్ మధ్య భాగం నుంచి ఎప్పుడు కరెంట్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు బయట ఈ కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ట్రాన్స్ఫార్మర్ నుంచి వస్తుంది. ట్రాన్స్ఫార్మర్ కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? సబ్ స్టేషన్ నుంచి వస్తుంది. అది ఎక్కడి నుంచి? మెయిన్. అది నాగార్జున సాగర్ కావచ్చు, రామగుండం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, బొగ్గు నుంచి కావచ్చు, గాలి నుంచి కావచ్చు, నీటి నుంచి కావచ్చు. అక్కడ పుట్టి హెవీ హై టెన్షన్ లైన్స్ ద్వారా మీరు సబ్ స్టేషన్కి వచ్చి, స్టేషన్కి వచ్చి, ట్రాన్స్ఫార్మర్కి వచ్చి, ఇక్కడికి వస్తే లైట్ వెలుగుతుంది, ఎనర్జీ వచ్చింది కదా. మరి అంత దూరం నుంచి ఒక లైన్లో వచ్చి ఇక్కడ వెలుగుతుంది కదా, మరి నీకు ఎలా? మరి ఏ కరెంటు లేదు, ఏ వైర్లు లేవు కదా, ట్రాన్స్ఫార్మర్లోంచి కరెంటు రావాలి. ఇక్కడ ప్రతి సెల్లు ఒక ట్రాన్స్ఫార్మరే, ప్రతి సెల్లు ఒక ట్రాన్స్ఫార్మర్.
Trans.
అంటే మీరు తిన్న ఆహారము చక్కెరగా మారి, అంటే గ్లూకోజ్గా మారి సెల్ మధ్య భాగంలోకి వెళ్ళి మండి మండినప్పుడు ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు బొగ్గు మండినప్పుడు థర్మల్ ఎలక్ట్రిసిటీ స్టార్ట్ అవుతుంది, మర తిరిగినప్పుడు విండ్ ఎనర్జీ వస్తుంది. అలానే నువ్వు తిన్న ఆహారము గ్లూకోజ్గా మారి సెల్ మధ్య భాగంలోకి వెళ్ళి బర్న్ అయినప్పుడు ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఆ ఎనర్జీని ఏమంటారంటే క్యూ టెన్ అంటారు, క్యూ టెన్ అంటారు, క్యూ టెన్ అంటారు చెప్తాను. సో ఆ ఆ ఎనర్జీ రిలీజ్ కా ఈ ఎనర్జీ సెల్ని రిలీజ్ చేయలేదనుకోండి, ఈ సెల్ రిలీజ్ చేయలేదనుకోండి, ఆ సెల్ని డెడ్ సెల్ అంటారు. డెడ్ సెల్స్ అన్నీ ఒక గ్రూపుగా ఏర్పడితే ఆ దాన్ని ఆ గడ్డని ట్యూమర్ అంటారు. ట్యూమర్ అంటే ఏ సెల్ అయితే ఎనర్జీని రిలీజ్ చేయదో, ఏ సెల్ మధ్య భాగంలోంచి అయితే కరెంట్ రాదో దాన్ని డెడ్ సెల్ అంటారు. కొన్ని గ్రూప్ ఆఫ్ డెడ్ సెల్స్ కలిస్తే దాన్ని క్యాన్సర్ గడ్డ అంటారు, ఇంగ్లీష్లో ట్యూమర్ అంటారు, ట్యూమర్ అంటారు. సో సెల్ కరెక్ట్గా ఎనర్జీని రిలీజ్ చేస్తే, సెల్ డెడ్ సెల్గా మారకుండా ముందే మనం చేస్తే, ఎందుకంటే మన సబ్జెక్ట్ ఏంటి? వెల్నెస్. వెల్నెస్ అంటే ముందు జాగ్రత్త. మీరు ముందుగానే కొన్ని ప్రోడక్ట్స్ వాడితే అసలు సెల్లే చనిపోదు. సెల్ చనిపోకపోతే మీ క్యాన్సర్ రాదు. ఆల్రెడీ చనిపోయేటట్లు ఉన్న సెల్ను కూడా మన ప్రోడక్ట్స్ ద్వారా మళ్ళా ఫిఫ్టీ పర్సెంట్ వీక్ అయింది, మన ప్రోడక్ట్ ఇచ్చాం.
ఎనర్జీ.
సో క్యాన్సర్ రాకుండా మనము చెయ్యొచ్చు. కానీ హాస్పిటల్కి వెళ్తే క్యాన్సర్ రాకుండా చెయ్యరు. హాస్పిటల్కి ఎప్పుడు వెళ్తాం? క్యాన్సర్ వస్తే వెళ్తాం. క్యాన్సర్ వస్తే వెళ్ళేది హాస్పిటల్, క్యాన్సర్ రాకుండా చేసేది ఈమని మీటింగ్. ఈమని అంటే నేనే కాదు, మీ అందరు కూడా. సార్ నా పేరు గుర్తుందా మీకు? డాక్టర్ ఈమని. హాస్పిటల్కి వెళ్తారా?
వాళ్ళు
ఎందుకని?
రాకుండా చేసేది వచ్చినాక చేసేది వాళ్ళు.
ఓహో, వచ్చిన తర్వాత అంటే క్యాన్సర్ ఎక్కించుకొని రమ్మని చెప్తారు మీరు. So very good, very good. హాస్పిటల్కి ఎవరు కావాలి? పేషెంట్లు కావాలి. అమ్మాయి నువ్వు పది కోట్లు పెట్టి సుహాసిని హాస్పిటల్ కట్టావనుకో, పది నెలలకు కూడా ఒక్క పేషెంట్ రాలేదనుకో, నువ్వు పది కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టావు, పది నెలలకు కూడా ఒక్క ఒక్కడు కూడా రాకపోతే కట్టినోడు ఏమవుతాడు? పేషెంట్ అవుతాడు, అంతే కదా. హాస్పిటల్ కట్టిన వాడికి ఎవరు కావాలి?
పేషెంట్లు కావాలి.
పేషెంట్లు కావాలి. హాస్పిటల్ కట్టిన వాడికి పేషెంట్లు కావాలి. మనకెవరు? మనదేంటి అసలు పేషెంటే లేకుండా చేసేది మన మీటింగ్ కొట్టండి. పేషెంటే లేకుండా చేయటం వేరు.
Patients.
మీ దేవుడు మరి అన్ని కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టి వాడు ఎవరి కోసం పొద్దున్నే షట్టర్ ఓపెన్ చేస్తాడు? పేషెంట్లు రాలేదనుకో ప్రతి డాక్టర్కి టార్గెట్ ఇస్తాడు. అమ్మాయి నందిని, ఈరోజు నువ్వు పది గర్భకోశాలు కోసేయాలి. అంతే కదా. అంతే రామ్ సంజీవ్ గారు ఈరోజు ఒక మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి ఒక పది మంది తీసుకురా, అయితే కాళ్ళు ఎరగొట్టైనా తీసుకురండి. ఇన్ని టార్గెట్ కావాలి, ఇంతమంది టార్గెట్ కావాలి. వాళ్ళకి వీలైనంత మందికి వస్తేనే వాళ్ళకి ఆనందం, ఆనందం. అందుకే హాస్పిటల్ ఉన్న లైన్లో ఒక హాస్పిటల్ ఉంది, ఆ వీధిలో పాజిటివ్ వేవ్స్ ఉంటాయా, నెగిటివ్ వేవ్స్ ఉంటాయా?
Negative waves.
Hospital కట్టిన రోడ్డులో వాడు ఎందుకు అక్కడ ఉన్న వాళ్ళందరూ నర్సులు, కొంతమంది ఎవడు ఎవడు కారులో వచ్చినా వెంటనే స్ట్రెచర్ తీసుకొస్తాడు, కారులో వచ్చి ఎవడు దిగుతాడు అంటే నెగిటివ్. అంటే ప్రతివాడు
పేషెంట్ అయి ఉండాలి.
పేషెంట్ అయి ఉండాలి, కరెక్ట్. ప్రతివాడు పేషెంట్ అయి ఉండాలి. హాస్పిటల్ ఉన్న వీధిలో నెగిటివ్ ఉంటుంది, డాక్టర్ ఈమని మీటింగ్ జరిగే వీధిలో ఏముంటుంది?
మరి మరి ఆశీర్వాదం ఉంటుందా లేదా? దేవుడి ఆశీర్వాదం అది ఆటోమేటిక్గా వస్తుంది. ఇన్ని వేల మీటింగ్లు చేసినప్పుడు నాకు ఆశీర్వాదం ఉంటుందా లేదా?
వస్తాడు దేవుడు.
మీ పని మీరు చెయ్యండి, మీ పని మీరు చెయ్యండి, మీ పని మీరు చెయ్యండి. అది జీవితం. ఎవరి అమితాబ్ బచ్చన్ది ఒక స్టైల్, చిరంజీవిది ఒక స్టైల్, రజనీకాంత్ది ఒక స్టైల్, వెల్నెస్లో డాక్టర్ ఏమనేది ఒక స్టైల్. వాళ్ళు చేసుకుంటూ పోయారు సార్. మదర్ తెరిసా చేసుకుంటూ పోయింది, మహాత్మా గాంధీ చేసుకుంటూ పోయాడు, నెల్సన్ మండేలా పోరాడుతూ పోయాడు, ఆంగ్ సాన్ సూకీ వియత్నాంలో పోరాడుతూ పోతుంది. నా ప్రయత్నం దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి చేసుకుంటూ పోతున్నాను. నేను మనీ గురించి చూడలేదు, మనీ వెంట నేను పరిగెత్తలేదు, మనీ నా వెంట పరిగెత్తుంది. అవార్డులు నా వెంట, అవార్డులు నా వెంట, అనేక దేశాలు నా వెంట. మీకు ఇంకోటి చెప్పాను, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఎన్ని ఫ్లైట్లు ఎక్కగలరు నెలకి? హాల్లో సరిగా క్లాప్స్ కొట్టిన వాళ్ళు మీరు ఒకరు.
రెండోసారి
ఏది రెండోసారి?
డోన్లో కలిశారు సార్ ఆల్రెడీ.
రీఛార్జ్ అయితే కొడతారు.
కొట్టట్లేదు. అది కదలింపు ఏంది వంగే ఉన్నావు? Right, cell, that is cell. Cell active అనేది తెలిసిపోద్ది అన్నమాట. నెలకి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు రోజులు జర్నీ చేస్తాను నేను. నిన్నంతా జర్నీ చేసిన, రాత్రి రెండు అయింది పడుకునేసరికి, మళ్ళీ సిక్స్ థర్టీకి లేచాను, అంత తొమ్మిదింటికి వచ్చేసాను. ఇక్కడ మీటింగ్ చెప్తూనే ఉన్నాను. మీరు యాక్టివా నేను యాక్టివా?
మీరే యాక్టివ్ సార్.
యాక్టివ్గా ఉండాలి. ఈయన కొట్టలేదు అనుకోండి, ఈయన కొట్టకపోతే అసలు మిగతా వాళ్ళు ఇన్యాక్టివ్ అది. కానీ పర్లేదులేమ్మా, నువ్వేం బాధపడకు. సో అందుకే పూర్వకాలం ఇవన్నీ ఉండే కదా, రాత్రుళ్ళు గుళ్ళల్లో ఏం చేసి కొట్టుకోబెడతారు. సో దాంట్లో చాలా విషయం ఉంది, చాలా విషయం. సో this is cell. నేను ఎందుకు చెప్పానంటే సెల్ మీరు మీటింగ్స్ చాలా విన్నారు. ఏం చంద్రశేఖర్ రెడ్డి గారు ఏమన్నా వచ్చిందంటే చెప్పాను. అన్నిటికంటే పవర్ ఏంటో తెలుసా? చెప్పాను, నెలకు ఫిఫ్ పదహైదు లక్షలు వస్తుంది, మూడు టెన్ ఇయర్స్కి థర్టీ త్రీ త్రీ
క్రోర్స్
ఎన్ని క్రోర్స్ తీసుకున్నాను?
పది కోట్లు టోటల్.
పది సంవత్సరాలకు పది కోట్లు తీసుకున్నాను. అక్కడ ముప్పై. That is money sir, everything is money. Money లేకపోతే ఎవరు వాల్యూ చేస్తారు?
ఎవరు ఇయ్యరు. ధనం మూలం ఇదం జగత్.
అంతే.
ఎవరు ఇయ్యరు, డబ్బు లేని విలువ ఇయ్యరు. వాడు దుర్మార్గుడైనా డబ్బు లేనికే.
ఇది బరువుగా ఉండాలా, తేలిగ్గా ఉండాలా?
బరువుగా ఉండాలి.
పర్సులో బరువు, ఇంట్లో మంచి దరువు.
హ్మ్.
పర్సులో బరువు, ఇంట్లో మంచి దరువు, చుట్టాల్లో పరువు. అదే కదా. పర్సు బరువు లేదనుకోండి, పాల ప్యాకెట్ తెమ్మంటే ఇప్పుడే వస్తాను వెళ్ళిపోయి రాత్రికి వచ్చారనుకోండి.
వచ్చిన వచ్చిన చుట్టాలు ఏం చేస్తారు? ఇంకా రాడు లేచిపోతారు.
అది ఏదైనా మీరు మనీ చాలా ఇంపార్టెంట్. అంత పెద్ద వెంకటేశ్వర స్వామికి కూడా
భౌతిక జీవనంలో మనీ లేకుండా ఏది కూడా జరగదు, జీవించడం కష్టం.
యాక్చువల్గా ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఎక్కువ ఎందుకు సంపాదిస్తారంటే ప్రతి ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ప్రతి ఊళ్ళో చాలా గుళ్ళు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఎక్కువ richest god in the world. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి గంటే నిద్రపోతాడు. మిగతా టెంపుల్స్ ఎప్పుడు తెరుస్తారో కూడా తెలియదు. ఆయన ట్వంటీ త్రీ అవర్స్ వర్క్ కష్టపడుతూనే ఉన్నాడు. సో వెంకటేశ్వర స్వామి కష్టపడుతున్నప్పుడు మీరు ఎందుకు కష్టపడి కొట్టుకోండి.
కోట్లు వస్తాయి.
మరి వెంకటేశ్వర స్వామి రిచెస్ట్ గాడ్ ఎందుకు అయ్యాడు? అది అర గంట కూడా కష్టంగా తొందర వెంకటేశ్వర స్వామి చెప్తాడు తొందరగా క్లీన్ చేసి మళ్ళీ తొందరగా వస్తాడు. పొర్లు దండాలు వాళ్ళు వచ్చేస్తున్నారు కదా మూడు గంటలకే పొర్లు దండాలు రెడీగా ఉంటాయి.
అవును సార్. అవును.
నువ్వు నువ్వు ఎత్తుతావు కదా, ఎత్తి టెంప్ట్ అయినప్పుడు టెంప్ట్ అయినప్పుడు కొట్టేసుకో. అమ్మాయి అట్లా పెట్టింది, అమ్మాయి అట్లా పెట్టి మీరు ఎవరు కొట్టట్లేదని ఒకరితో సంబంధం లేదు. నీకు పాస్ వచ్చింది అనుకో నువ్వే పోయాలి. కరెక్ట్. మరి మోషన్ వస్తే వెళ్ళరా? అది ఆనందం వచ్చినా పక్కన నవ్వలేదని నువ్వు నవ్వకుండా ఉండకూడదు. Yes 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 very good, that is important. Tempt అయితే టెంప్ట్ అవ్వాలి. ఎప్పుడైనా ఫీలింగ్స్ ఆపుకుంటే స్కిన్ డిసీజెస్ వస్తాయి. ఫీలింగ్స్ ఉంటాయి కదా, ఫీలింగ్స్ ఆపుకుంటే స్కిన్ మీద పడతాయి. మీరు ఫ్రీగా లేరనుకోండి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫ్రీగా ఉండాలి, ఫ్రీగా ఉండాలి, ఏదైనా ఫ్రీగా ఉండాలి. ఒక రకంగా ఉండి కలవకుండా ఉండటం, నవ్వకుండా ఉండటం, నిగూఢంగా ఉండటం, ఎంజాయ్ చేయలేకపోవటం. ఇప్పుడు మీరు యూరిన్ ఆపుకున్నారు, ఇప్పుడు వచ్చి అర్జెంటుగా వచ్చేస్తుంది, ఓ సాయంత్రం పోసుకున్నారు, పరిస్థితి ఎలా ఉంటుంది? కిడ్నీ చెడిపోతుంది కదా. Same that is don't ఫీలింగ్స్ని చాలా ఇంపార్టెంట్. అన్నిటికంటే ఎనర్జీ మనీ కూడా కాదు, అన్నిటికంటే ఎనర్జీ నవ్వు.
నవ్విన వాడికి పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది అన్నమాట. సో నవ్వు చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా. నవ్వు మర్చిపోయారు, పువ్వు మర్చిపోయారు. ఎస్, నవ్వటం మర్చిపోయారు. ఆ ఈమనగాడు వచ్చి ఆడి మీటింగ్లో నవ్వేది ఏముందిలే అనుకుంటారు, వాడికి ఏం తెలియదు, నవ్వడు కదా. చాలామంది నాకు అన్నీ తెలుసు అనుకుంటారు, ఏమి ఏ సబ్జెక్టు తెలియదు, ఈ సబ్జెక్టే కొత్తది. సో తర్వాత నవ్వు మర్చిపోయారు, లేడీస్ పువ్వు మర్చిపోయారు. That is most important. పువ్వు is positive energy. పువ్వు తమిళిసై అనే గవర్నర్ ఉండేది గుర్తుందా మీకు? ఆమె ఎప్పుడు పెట్టుకొని ఉండేది. It's a most powerful. ఎందుకు పూజ ఎప్పుడు చెవులో పువ్వు పెడతారు? It's a positive energy, positive energy. పువ్వులు వదిలేశారు లేడీస్, దానివల్ల చాలా ఈవెన్ సెక్సువల్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేసినాయి ఇళ్లల్లో. సో మోస్ట్ ఇంపార్టెంట్ is నవ్వు అండ్ పువ్వు. అర్థమైంది కదా? సో వాడండి, పువ్వులు వాడండి. Flowers is positive energy. ప్రతి దానికి ఫ్లవర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఎందుకు చెప్పానంటే ఫ్లవర్ చూస్తే సెల్ యాక్టివ్ అవుతుంది, సెల్ యాక్టివ్ అవుతుంది, సెల్ యాక్టివ్ అవుతుంది. దేనికి ఉన్న పవర్ దానికి, గులా గులాబీకి ఉన్న పవర్ ఎవరికన్నా ఉందా? మల్లెకున్న పవర్ ఎవరికన్నా ఉందా? సమ్మర్లోనే మల్లె ఎందుకు వస్తుంది? సమ్మర్లోనే మామిడి ఎందుకు వస్తుంది? సో సృష్టి సార్ ఇది సృష్టి. అందుకే ఒకసారి చెప్పారు, మనము ఈ హనుమంతప్ప గారు చెప్పారు గుళ్ళో, మనము ఒక ఈ ఈ సృష్టిలోని ఒక ఆకృతి అని చెప్పారు. ఈ ప్రకృతిలో మనిషి ఒక ఆకృతి కదా, ఇది మన ఇదంతా ప్రకృతి, ఈ ప్రకృతిలో మనం ఒక ఆకృతి. ఈ ఆకృతులన్నీ దేంతో తయారై ఉంటాయి?
Sense.
సెల్స్తో తయారై ఉంటాయి. అదే చెప్పాను, అందరి ఆకృతులు వేరువేరుగా ఉంటాయి. నేను ఎందుకు చెప్పానంటే, మీరు ఒక నాలుగైదు మీటింగులు, నా ప్రతి మీటింగ్ విన్నారంటే మీరు కళ్ళు మూసుకుంటే మీ సెల్లో ఏం జరిగేది చెప్పగలరు. ఈరోజు మీటింగ్ ఉంది, మిమ్మల్ని అమెరికా పిలిచారు, మీటింగ్ ఉంది, పది పది కోట్లు ఖర్చు పెట్టి మీటింగ్కి ఇన్వైట్ చేశారు.